బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గుణగణాల గురించి కొన్ని తెలుసుకుందాం. మనము నిన్న ఎందుకు తెలుసుకోవాలో మనము మాట్లాడుకున్నాము. మానవాళికి మేలు చేసినటువంటి వ్యక్తి ఆయన, మానవాళికి తన దైవాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి, మానవాళికి ఒక సుందరమైనటువంటి సమాజ నిర్మాణాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి, చెడు లేనటువంటి సమాజము, నైతికతతో అలరాడే సమాజాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి సోదర మహాశయులారా, ప్రపంచవ్యాప్తంగా ఆయనను అనుసరించేవారు మిలియన్స్ మంది ఉన్నారు ఈ రోజున. ఆయన బోధనకు అనుగుణంగా జీవితాన్ని కొనసాగించడం అనేక మిలియన్స్ మంది ఈ రోజున మనం చూస్తాం. ఆయన కొన్ని గుణగణాల గురించి మనం తెలుసుకుందాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరిని కూడా దూషించేవారు కాదు. అంటే నైతికతతో ఎవరైతే ఉంటారో సోదర మహాశయులారా, వాళ్ళు చెప్పే మాటలకు విలువ ఉంటుంది కదా. మాటలు ఒకటి చేతలు ఒకటి ఉన్నాయనుకోండి, అది ఎంత మాత్రం కూడా ప్రభావాన్ని చూపించదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరిని దూషించేవారు కాదు, అపకారికి కూడా ఉపకారాన్ని చేసేవారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇంటికి ఒక యూద వ్యక్తి, యూదుడు అంటే ఒక జాతి, యూదు జాతి, జ్యూస్ అంటారు వాళ్ళను. యూద వ్యక్తి వచ్చాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇంటికి వచ్చాడు, అతిథిగా వచ్చాడు. భోజనం అది పెట్టారు. కడుపు నిండా తిన్న తర్వాత అతను మరి ఏ బుద్ధి, అతని ఏ ఆలోచన వచ్చిందో తెలియదు కానీ ఆ పక్కను ఖరాబ్ చేసేస్తాడు. అతను మలమూత్రాలతోటి ఆ పక్కను ఖరాబ్ చేసేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి కానీ పొరపాటున తన యొక్క కరావాలం, తన కత్తిని మర్చిపోయి వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత అరే కత్తి జ్ఞాపకం వచ్చి, అరే కత్తిలే, ఎందుకంటే ఆ రోజుల్లో కత్తి అనేది ఒక గౌరవానికి చిహ్నం. మళ్ళా వెనక్కి వస్తాడు. ఈలోపు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దాన్ని శుభ్రం చేస్తూ అని కనబడతారు. ఈయన సిగ్గుతో చితికిపోతాడు. ప్రవక్త వారు ఇదే అంటారు, అరే రే ముందు చెప్తే నేను మీకు దారి చూపిందును కదండి అని చెప్పేసి చెప్తారు తప్పించి నిందించడము అదే ఏదైనా చేయడము చేయరు. ఈ విధంగా తన యొక్క క్యారెక్టర్ ద్వారా ఆయన ఏదైతే ఎంత మృదువుగా తన ప్రజలకు దైవాన్ని గురించి బోధించేవారో ఆయన క్యారెక్టర్లు కూడా ఆ మృదుత్వాన్ని ప్రజలు చూశారు. కాబట్టి ప్రొఫెసర్ రామకృష్ణారావు అని చెప్పేసి ఒక ప్రొఫెసర్, ఆయన ఒక ఇస్లాం ప్రవక్త ముహమ్మద్ అని చెప్పేసి ఒక చిన్న పుస్తకాన్ని రాస్తారు. అందులో ఆయన అదే చెప్తారు, ముహమ్మద్ ప్రవక్త యొక్క ప్రేమను పొందినటువంటి వ్యక్తి మరణించే వరకు కూడా ప్రేమను ప్రభావం నుండి బయటపడేవాడు కాదు అని చెప్పేసి అంతగా తన యొక్క ప్రజలను ఆయన ప్రేమించేవారు. సోదర మహాశయులారా, సరే సమయం అయింది, నేను మరికొన్ని విషయాలు రేపు చెప్తాను. Thank you very much. సర్వే జన సుఖినో భవంతు.